సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గముతో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా, నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.
దేవుని నామానికి స్తోత్రములు, స్తుతి కలుగును గాక. ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా దేవా, కృప కలిగిన నా తండ్రి, జీవం కలిగిన నా యేసయ్యా, నీకు వందనాలు. నీ బిడ్డలైనా నాయన వినుచున్న ప్రతి ఒక్క హృదయాన్ని తెరవండి, నా నోటికి నోరయ్యండి, ఒక బూరగా వాడుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు. మరి నేరుగా వాక్యంలోనికి వెళ్దాం. నెహెమ్యా ఒకటో అధ్యాయము నాలుగవ వచనములో ఒక మాట చెప్తున్నాడు. అక్కడ అంటున్నాడు, ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుని ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని అని అంటున్నాడు. ఈ యొక్క నెహెమ్యా ఏం చేస్తున్నాడయ్యా అంటే, ఈ మాటలు విన్నప్పుడు ఆయన ఎంతో ఏడ్చాను అని చెప్పి చెబుతూ ఉన్నాడు. ఈ నెహెమ్యా మంచి ప్రార్థనా పరుడు. మరి నెహెమ్యా ఏం చేసేవాడయ్యా అంటే, ఒక రాజు దగ్గర గిన్నె అందించే వ్యక్తి. ఈ రాజు దగ్గర గిన్నె అందించే వ్యక్తి తన ప్రజల కోసము, ఇశ్రాయేలు ప్రజల కోసము విన్నప్పుడు ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుని ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తున్నాను అంటున్నాడు. ఎందుకు అనంటే ఆ యొక్క శరపట్టబడిన ఇబ్బందుల్లో తన ప్రజలు ఉన్నట్లుగా ఆయన గమనించి ఈ రాజు దగ్గర గిన్నె అందించే వ్యక్తి ఏం చేస్తున్నాడయ్యా అంటే, ఆ మాటలు విన్నప్పుడు ఆయన కూర్చొని వేడుస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఇక్కడ ఆయన మూడు మాటలు తెలియజేస్తున్నాడు. ఒకటి ఏం చెప్తున్నాడయ్యా అంటే నెహెమ్యా వేడ్చెను. రెండవది ఏం చేస్తున్నాడయ్యా అంటే ఉపవాసముండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మూడవది ఏం చేస్తున్నాడయ్యా అంటే పశ్చాత్తాపము. చూడండి, విజ్ఞాపన చేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ నెహెమ్యా అనగా అర్థమైందయ్యా అనంటే యెహోవా ఓదార్చును లేదా యెహోవా ఆదరణ అని చెప్పుకోవచ్చు. యెహోవా ఓదార్చుతాడు లేకపోతే యెహోవా ఆదరణ అని చెప్పి ఈ నెహెమ్యాకు ఈ పేరుకు అర్థము అని చెప్పి చెప్పవచ్చును. ఇతడు రాజు నాకు గిన్నె అందించేవాడు, చెరపట్టబడిన యూదులలో సేయించినవాడు, ఆ యొక్క అస్తార్ రాజు నాకు గిన్నె అందించువాడు. ఇది గొప్ప బాధ్యతగా తన ఉద్యోగము ఉన్నది. ఈ రాజుకు గిన్నె అందించడం అంటే ఒక సాధారణమైన ఆ యొక్క పని కాదు, చాలా గొప్ప పని. ఎందుకు అనంటే ఈ యొక్క నెహెమ్యా ఈ రాజు తినవలసిన దానిని ఈయన మొట్టమొదటిగా దాన్ని తిని దానిలో ఉన్న క్షేమాలు తెలుసుకొని అప్పుడు రాజుకు గిన్నె అందించే ఉద్యోగం. ఈ యొక్క ఉద్యోగంలో ఎంత నమ్మకమైన వాడుగా ఉన్నాడు అనంటే చాలా నమ్మకమైన వాడిగా ఆ యొక్క ఉద్యోగం చేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఆ సమయములో ఏం తెలుసుకున్నాడయ్యా అంటే యెరూషలేము ప్రాకారములు పడద్రోయబడుటకు, వాటి గుమ్మములు కాల్చివేయబడుటకు తన స్నేహితులతో, సహోదరులతో, అననీయ అను సహోదరులతో ఈ యొక్క వర్తమానము తెలుసుకున్నాడు. తెలుసుకొని యెరూషలేము యొక్క ప్రాకారములు వాటి గుమ్మములు కాల్చబడ్డాయి, పడద్రోయబడ్డాయి.
అలాగనే అంత మాత్రమే కాదు కానీ అక్కడ ఉన్న వారు చాలా కష్టాలు పడుతున్నారు, ఆ యొక్క బాధలు పడుతున్నారు, శ్రమలు పడుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు అన్న తన స్వజనుల గురించి వారు పడ్డ బాధలు, శ్రమలు, నిందలు గురించి ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఏడుస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడంట? ఏడుస్తూ ఉన్నాడు. తనకు తెలియజేయబడినటువంటి రీతిగా ఆ యొక్క యెరూషలేము యొక్క ప్రాకారాలు, గుమ్మాలు ఆ యొక్క పడద్రోయబడ్డాయి, ఆ యొక్క కాల్చబడ్డాయి అని చెప్పి ఆయన తెలుసుకొని ఏం చేస్తున్నాడు అంటే మొట్టమొదటిగా ఏడుస్తూ ఉన్నాడు, ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. ఎప్పుడైతే తనకు తెలిసిందో తన స్నేహితుల ద్వారా వాటి యొక్క క్షేమాలు తెలుసుకున్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు అంటే, నెహెమ్యా మంచి ప్రార్థన పరుడు. ఈ ప్రార్థన పరుడు ఏం చేస్తున్నాడయ్యా అంటే దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఆయన ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకు ఏడవలసి వచ్చిందంటే తన కొరకు తాను ఏడవట్లేదు, కానీ యెరూషలేము యొక్క ప్రాకారాలు, దాని గుమ్మాలు, తన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, శ్రమలు పడుతున్నారు, నిందలు పడుతున్నారని చెప్పేసి ఆయన దాని కొరకు ఆయన ఏడుస్తున్నట్లుగా చూస్తూ ఉన్నామండి. హల్లెలూయా. తన్ను తాను తన జనుల కొరకు తిరుగుబాటు చేసిన వారి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూసినట్లయితే చాలా మంది ఏడ్చి ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తూ ఉంటాం. ఎలాగూ అని అంటే ఈ యొక్క నెహెమ్యా గాని ఏడ్చి తన ప్రజల కొరకు, ఆ యొక్క తన ప్రాంతాల కొరకు ఏడ్చి ప్రార్థన చేశాడు. ఆ యొక్క వాటి కొరకు ఆయన ప్రార్థన చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇంకా కొంతమంది బైబిల్లో కొంతమంది ఏడ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం, ఏడ్చి ప్రార్థన చేసినట్లుగా. చూడండి, ఆ యొక్క మొదటి సమూయేలు ఆ యొక్క ఒకటో అధ్యాయం పదో వచనములు అంటాడు. మొదటి సమూయేలు ఒకటో అధ్యాయం పదో వచనములో అన్న తనకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించమని దేవుని మందిరమునకు వెళ్ళి బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయుచుండగా బహుగా వేడ్చెను అని చెప్పి కానీ చూడవచ్చు. ఎందుకు అన్న అనంటే ఎందుకు వేడుస్తూ ఉంది అనంటే తనకు ఒక కుమారుడు కావాలని చెప్పి దేవుని మందిరములో ఆమె వేడుస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇలాగనే ఈ యొక్క నెహెమ్యా గాని తన ప్రజల కొరకు, తన ప్రాంతము కొరకు, యెరూషలేము యొక్క ప్రాకారాల కొరకు ఆయన వేడ్చి ప్రార్థన చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. అన్నా గాని తన కుమారుడి కొరకు ఒక కుమారుణ్ణి నాకు అనుగ్రహించయ్యా, నేను ఈ యొక్క బాధ పడలేను అని చెప్పి తాను గాని వేడుస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నామండి బైబిల్లో.
దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. ఆ యొక్క అన్న ప్రార్థనను విన్న దేవుడు, ఈ యొక్క నెహెమ్యా ప్రార్థన విన్న దేవుడు, ఆ యొక్క నెహెమ్యా ప్రార్థన చేసినప్పుడు సాధారణంగా చూసినట్లయితే ఒక ఆరు నెలల దాకా ఆ యొక్క పని పడుతుంది. కానీ ఆయన యాభై రెండు రోజులలోనే ఆ పనిని కంప్లీట్ చేయడానికి దేవుడు కృప చూపించాడు. ఎందుకు అంటే ఆ యొక్క నెహెమ్యాలో ఆ యొక్క మంచి పట్టుదల కలిగిన వాడు నెహెమ్యా ఆ యొక్క ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు, ఏడ్చి ప్రార్థన చేశాడు. ఆ యొక్క పశ్చాత్తాపడి తన ప్రజల కొరకు ఆయన పశ్చాత్తాపడి ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆ యొక్క ఆరు నెలల్లో పట్టే ఆ పనిని నా యాభై రెండు రోజులలో కంప్లీట్ చేయడానికి కృప చూపించాడు దేవుడండి. హల్లెలూయా. అలాగనే అన్న దేవుని మందిరములోనికి వెళ్ళి ఏడుస్తూ ఉన్నది, నాకు ఒక కుమారుణ్ణి దయచేయ, నా యొక్క వైరి అయిన పెనినాతో నేను బాధపడలేకపోతున్నాను అని దేవుని మందిరములో వేడ్చినప్పుడు దేవుడు అన్నాను జ్ఞాపకము చేసుకొని ఒక కుమారుణ్ణి అనుగ్రహించెను. అతనికి సమూయేలు అను పేరు పెట్టబడెను అని చెప్పి మొదటి సమూయేలు ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో మనకు కనబడుతూ ఉన్నదండి. అన్నా ఏడ్పును విన్న దేవుడు, అన్నాకు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి బాధలలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందులలో ఉన్నా దేవుడు నీ యొక్క ఏడ్పును కానీ చూస్తూ ఉన్నాడు. చాలా మంది ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు అని అంటే నాకు కానీ పిల్లలు లేరు, లేకపోతే నాకు కానీ ఆ యొక్క అనేకమైన లేవు, ఎన్నో బాధలు పడుతున్నాను, ఎన్నో కష్టాలు పడుతున్నాను, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాను, ఎన్నో శ్రమలు పడుతూ ఉన్నాను ఈ లోకములో అని చెప్పి నీవు ఏడుస్తున్నట్లయితే అన్నా ఆ యొక్క వేడ్చిన అప్పుడు దేవుడు ఎలాగైతే జ్ఞాపకం చేసుకున్నాడో ఈ రోజు నిన్ను గాని జ్ఞాపకం చేసుకోవటానికి ప్రభు సిద్ధముగా ఉన్నాడు. నీ ఏడ్పును చూస్తూ ఉన్నాడు. నీవెక్కడి నుండి వేడుస్తున్నావో, ఏ స్థలములో నుండి, ఏ ప్రాంతములో నుండి, ఏ ఒక్క గృహములో నుండి నువ్వు ఏడుస్తూ ఉన్నావో నీ ఏడుపును వినటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఎప్పుడు అనంటే నీవు యేసు ప్రభు పైన నమ్మకము కలిగి ఆ దేవాది దేవుడు నా పట్ల అన్నాకు కార్యము చేసిన దేవుడు నా జీవితములో గాని నాకు ఒక కుమారుణ్ణి ఇస్తాడు అని చెప్పి నీవు గాని దేవుని మందిరములోనికి వెళ్ళి వేడ్చినట్లయితే దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడండి. హల్లెలూయా. చాలా మంది నాకు ఫోన్ చేసి, అయ్యా మాకు పిల్లలు లేరు, ప్రార్థన చేయండి, పదిహేను సంవత్సరాలు అవుతుంది, పదహారు సంవత్సరాలు అవుతుంది అని చెప్పి చెబుతూ ఉంటారు. అన్నా జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో కానీ ఈరోజు ఈ వాక్యము ద్వారా ప్రభు కార్యం చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎలాగో అనంటే పట్టుదల కలిగి ప్రభువా నీవు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తావు, నాకు నీ పైన నమ్మకము ఉన్నది ప్రభువా అని చెప్పి ఆ ప్రభు పైన విశ్వాసం పెట్టుకుంటే అన్నా జీవితంలో ప్రభు కార్యం చేస్తాడు, నీ జీవితంలో కానీ ప్రభు గొప్ప కార్యం చేస్తాడండి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. ఎలాగో ఉండాలి అంటే నీ విశ్వాసము ప్రభు పైన ఒక నమ్మకము కలిగి, ఒక విశ్వాసము కలిగి, ఒక దృఢమైన విశ్వాసం కలిగి ముందుకు సాగినట్లయితే నీ జీవితములో కానీ దేవుడు ఏం చేస్తాడంట, జ్ఞాపకము చేసుకుంటాడు అని చెప్పి చెప్పబడుతూ ఉంది. చూడండి, విశ్వాసము కలిగి ప్రార్థన చేయాలండి. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. మరి ఒకానొక ప్రాంతంలో అంట వర్షాలే లేవంట. వర్షాలు లేకపోతే మరి ఏం చేస్తున్నారంటే, వర్షాలు లేవు కదా, మనము దేవుని మందిరంలోనికి వెళ్ళి విశ్వాసముతో ప్రార్థన చేద్దాము, ఆ యొక్క వర్షాలు ఇస్తారు అని చెప్పి కొంతమంది ఆ ప్రకటనలు చేసుకున్నారంట. ఎలాగూ అని అంటే, మనమందరం వెళ్ళి ఒక మూడు రోజులు ఆ యొక్క ఉపవాసం ఉండో లేకపోతే ప్రార్థన చేద్దాం, వర్షాలు లేవు కదా, దేవుడు అనుగ్రహిస్తాడు అని చెప్పి అనుగ్రహిస్తాడని చెప్పి అనుకొని అందరూ దేవుని మందిరంలోనికి వెళ్తూ ఉన్నారంట. వెళ్తూ ఉన్న సమయంలో ఒక చిన్నవాడు ఆ యొక్క గొడుగు పట్టుకొని దేవుని మందిరంలోనికి వెళ్ళిపోయాడంట. ఆ యొక్క చిన్నవాడు గొడుగు పట్టుకొని వెళ్ళాడు. ఇంకా కొంతమంది కానీ దేవుని మందిరంలోనికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వీరు ఆ చిన్నవాడిని అడిగారంట, అరే మనకు వర్షాలే పడట్లేదు, వర్షాలు పడట్లేదు కదా అని చెప్పారు కదరా, మనము ప్రార్థన చేసేది, ఒక ఉపవాసాలు చేసేది అని చెప్పి ఆ చిన్నవాడిని గొడుగు ఎందుకు తెచ్చుకున్నావు అని చెప్పి అడిగితే ఆ చిన్నవాడు అన్నాడంట, ఏంటంట, విశ్వాసం, మనం ప్రార్థన చేస్తాం కదా, మనం దేవుని మందిరంలోనికి వచ్చి ప్రార్థన చేస్తాం కదా, ఆ యొక్క ప్రభు మన ప్రార్థన విని వర్షాన్ని ఇస్తాడు కదా, అప్పుడు మనం వెళ్ళడానికి, తడుచుకుంటూ వెళ్ళడానికి ఎలా కుదిరిద్ది, అందుకనే నేను గొడుగును తెచ్చుకున్నానంట. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. మనము ప్రార్థన చేస్తాము కానీ ఏం చేయమంట, విశ్వాసము ఉండదు. ఏముండదంట, వీరు ప్రార్థన చేద్దాము అని చెప్పి మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేద్దాము, మరి వర్షం వస్తుంది అని చెప్పి ఆ ఆ యొక్క ప్రార్థన చేద్దాం అనుకున్నారు, కానీ విశ్వాసం లేదు. కానీ చిన్నవాడికి ఏమున్నదంట, నేను ఎప్పుడైతే ప్రార్థన చేస్తానో ప్రభు వర్షాన్ని ఇస్తాడు, మళ్ళీ నేను మందిరంలో నుంచి తడుచుకుంటూ రావాల్సి వస్తుంది అని చెప్పి ఈ చిన్నవాడు గొడుగు తీసుకుని పోయినప్పుడు వాళ్ళు అంటున్నారు, అవును కదా, హల్లెలూయా. ఏంటంట, అవును కదా, దేవుడు మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన విని వర్షాన్ని ఇస్తాడు కదా. మనము ఆ యొక్క విశ్వాసం లేకుండా, నమ్మకము లేకుండా ఏ యొక్క ఏవేవో ప్రార్థనలు చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. కానీ దేవుని బిడ్డలారా, ఇది ప్రభు నా జీవితములో చేస్తాడు అని చెప్పి నమ్మి విశ్వాసముతో ముందుకు సాగాలి. ఆ చిన్నవాడికి ఉన్న విశ్వాసము నీ కాని ఉంటే నీ జీవితంలో కానీ కార్యం జరిగింది. ఎవరి పైన అంటే ప్రభు పైన విశ్వాసం పెట్టుకోవాలి. నా జీవితంలో ప్రభు ఈ కార్యం చేస్తాడు, అన్న జీవితంలో చేసిన దేవుడు నా జీవితంలో కానీ గొప్ప కార్యం చేస్తాడు అని చెప్పి నమ్మకముతో ముందుకు వెళ్ళాలండి. హల్లెలూయా. ఇంకొక వ్యక్తి కానీ వేడుస్తూ ఉన్నాడంట. ఎలాగూ అనంటే చూడండి, హిజ్కియా ఏడుస్తూ ఉన్నాడు. ఎలాగూ అనంటే అక్కడ అంటాడు, రెండవ రాజులు ఇరవై అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడుతూ ఉన్న మాటలు, హిజ్కియా తనకు కలిగిన మరణకరమైన రోగమును గురించి ప్రవక్త అయిన యెషయా ప్రవచించినప్పుడు, హిజ్కియా నీవు మరణమైపోతావు అన్నప్పుడు ఈ యొక్క యెషయా ప్రవక్త వెళ్ళి హిజ్కియాతో ఏం చెప్తాడయ్యా అంటే, హిజ్కియా నీవు మరణమైపోతావు, దేవుడు నాతో చెబుతున్నాడు అన్నప్పుడు హిజ్కియా ఏడుస్తూ ఉన్నాడండి. ఎలాగనంటే గోడ తట్టు తిరిగి ఆయన ఏం చేస్తున్నాడంట, ఏడుస్తూ ఉన్నాడు. అయ్యా ఈ మరణకరమైన రోగము నాకు వచ్చింది అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడంట, ఏడుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? ఏడుస్తూ ఉన్నాడు హిజ్కియా. హిజ్కియా గోడ తట్టు తిరిగి, ప్రభువా నీవే నన్ను ఈ యొక్క మరణకరమైన రోగము నుండి నన్ను స్వస్థపరచయ్యా, బాగుచే ప్రభువా, నీవు మాత్రమే నన్ను స్వస్థపరచగలవు అని చెప్పి ఏడ్చి ప్రార్థించినప్పుడు ప్రభువు హిజ్కియా ప్రార్థన విన్న దేవుడు ఆయన ఏం చేశాడంట, మళ్ళీ నీకు మూడున్నర ఆ యొక్క పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగిస్తున్నానని చెప్పి చెబుతాడండి. హిజ్కియా మళ్ళీ పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగిస్తానని చెప్పాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఆ యొక్క యథార్థవంతులైన సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగింతునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడిచెను, యెహోవాను ప్రార్థించెను. ఏం చేశాడంట? హిజ్కియా యథార్థ హృదయముతో సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగాను సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచెను, యెహోవా ప్రార్థించెను. యెహోవా హిజ్కియా ప్రార్థన ఆలకించి స్వస్థతను అనుగ్రహించెను అని చెప్పి ఆ యొక్క ఆరు వచనాల దాకా, మొదటి నుంచి ఆరు వచనాల దాకా మనకు కనబడుతూ ఉంటాయి. హిజ్కియాను స్వస్థపరిచిన దేవుడు హిజ్కియా ప్రార్థన విన్న దేవుడు ఇప్పుడు నీ ప్రార్థన వినడా? నీవు ఏ పరిస్థితిలో ఉండి ఆ యొక్క బాధపడుతున్నా, ఏ పరిస్థితిలో ఉండి ఆ యొక్క ఇబ్బందులు పడుతున్నా, చాలా మంది ఫోన్ చేసి అయ్యా మేము చాలా ఆ యొక్క అనారోగ్యంగా ఉన్నాం, చాలా బాధలతో ఉన్నాం, ఇప్పుడు ఆఖరి క్షణాలలో ఉన్నామని చెప్పి చెబుతూ ఉంటారు. నీ విశ్వాసం ఎక్కడ ఉన్నది? నీ నమ్మకం ఎక్కడ ఉన్నది? నీవు ఆరాధిస్తున్న ప్రభు పైన నీవు నమ్మకం కలిగి ఉంటే, నీవు ఆరాధిస్తున్న దేవుని పైన నమ్ముకొని ప్రభువా ఈ క్షణము నన్ను స్వస్థపరచగలవు, ఈ క్షణము నన్ను బాగు చేయగలవు, హిజ్కియాను స్వస్థపరిచిన దేవా నన్ను కానీ స్వస్థపరచగలవు ప్రభువా అని అంటే, ప్రభు ఈ క్షణములో నిన్ను ఏ పరిస్థితిలో ఉన్న మరణకరమైన రోగాలలో నీవు బంధింపబడినా కానీ ఎండిన ఎముకలను సిగిరింపజేయగల దేవుడు, మరణకరమైన రోగాల నుండి కానీ నిన్ను స్వస్థపరచగల దేవుడు, నిన్ను బాగు చేయగల దేవుడు, నిన్ను పైకి లేవనెత్తగల దేవుడు ఇప్పుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ క్షణములో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ క్షణములో నీవు ఏ రీతిలో అయితే మరణకరమైన రోగాలతో, ఆ మరణకరమైన ఇబ్బందులతో నీవు పడకల మీద పడి బాధపడుతున్నావో, ప్రభు నిన్ను లేపడానికి, ప్రభు నిన్ను స్వస్థపరచడానికి, ప్రభు నిన్ను బాగు చేయడానికి, ప్రభు నిన్ను ఆ యొక్క ఓదార్చడానికి ప్రభు ఆయన నీ యొక్క హస్తం పట్టుకొని లేపి నిన్ను ముందుకు తీసుకువెళ్తాడండి. అనేక స్థలాలలో ప్రభు నిన్ను వాడుకుంటాడు. ఎప్పుడు అంటే ప్రభు పైన విశ్వాసం పెట్టుకొని, ప్రభు పైన నమ్మకం పెట్టుకొని నీవు జీవిస్తే ప్రభు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. హిజ్కియా ఏడుపును చూసిన దేవుడు గోడ తట్టు తిరిగి ఆయనకి ఇంకే వేరే మార్గం లేదు, వేరే ఇంకా ఆప్షన్ లేదు. ఎందుకు అని అంటే ఇంకా నీవు మాత్రమే నన్ను స్వస్థపరచగలవయ్యా, నీవు మాత్రమే నన్ను బాగు చేయగలవు ప్రభువా, నీవు మాత్రమే ఈ మరణకరమైన రోగము నుండి విడిపించగలవు ప్రభువా అన్నప్పుడు ప్రభు స్వస్థపరిచాడు. హిజ్కియాను స్వస్థపరిచిన దేవుడు, హిజ్కియా ప్రార్థన ఆలకించిన దేవుడు, నీవు ఇప్పుడు ఏ పరిస్థితులు ఉన్నా, అటువంటి మరణకరమైన రోగాలలో నీవు ఉన్నప్పటికి కానీ నీ ఏడుపును చూస్తూ ఉన్నాడు, నీ దుఃఖాన్ని చూస్తూ ఉన్నాడు, నీ సమస్యను చూస్తూ ఉన్నాడు, నీ బాధను చూస్తూ ఉన్నాడు. ప్రభు నిన్ను ఇప్పుడే ముడుతూ ఉన్నాడు. తన హస్తముతో నిన్ను ముట్టి బాగు చేసి ఆయన మహిమార్థంగా, ఆయన యొక్క కృప ద్వారా, ఆయన కనికరము ద్వారా, ఆయన వాత్సల్యత ద్వారా నిన్ను లేవనెత్తుతాడండి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. ఏం చేస్తాడంట? నెహెమ్యా వేడ్చి ప్రార్థన చేస్తాడు. నెహెమ్యా ప్రార్థన విన్న దేవుడు అన్నా ప్రార్థన విన్న దేవుడు. అన్న దేవుని మందిరంలోనికి వెళ్ళి ఏడ్చింది, అయ్యా నాకు ఒక కుమారుని అనుగ్రహించాయి అన్నప్పుడు అన్న వేడుపును విన్న దేవుడు నాకు ఒక కుమారుని అనుగ్రహించాడు, సాముయేలును అనుగ్రహించాడు. నీ జీవితంలో కానీ అటువంటి సాముయేలును దేవుడు నీకు ఇస్తాడు. హిజ్కియా మరణమైపోతూ ఉన్నప్పుడు గోడ తట్టు తిరిగి వేడ్చాడు, ప్రభువా నీవే నా ఆధారం అన్నాడు, నీవే నా యొక్క ప్రతిదీ నీవే ప్రభువా అన్నాడు. అందుకనే దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు పైన ఆధారపడు, ప్రభు పైన ఆనుకొని జీవించు. నీవు ఏ పరిస్థితుల పరిస్థితులన్నీ తారుమారు చేసినప్పుడు కానీ అయ్యా నీవే నా ఆధారము అన్నప్పుడు ప్రభు నిన్ను లేవనెత్తుతాడండి. హల్లెలూయా. రెండవది ఏం చేస్తాడయ్యా అనంటే నెహెమ్యా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు అని అంటున్నాడు. నేను కూర్చొని ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని అని చెప్పి ఆ యొక్క నాలుగో వచనములో చెప్పబడుతూ ఉన్నదండి. ప్రార్థించు విధానములలో ఉపవాస ప్రార్థన ఒక గొప్ప అనుభవమును నేర్పిస్తూ ఉంటుందండి. ఉపవాస ప్రార్థన ఒక గొప్ప అనుభవాన్ని, ఉపవాస ప్రార్థనలో శక్తి ఉన్నదండి. ఉపవాస ప్రార్థనలో ఆయన అనేకమైన కార్యాలు చేస్తాడండి, అనేకమైన గొప్ప అద్భుతాలు చేస్తాడు, గొప్ప ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. నెహెమ్యా యెరూషలేము ప్రాకారములు కట్టుటకు తన ప్రజలను ఆ యొక్క తిరుగుబాటు గురించి ఆయన ఉపవాసం ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉపవాసం ఉన్నట్లుగా చూస్తూ ఉంటాం. ఏంటంటే పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉపవాసం ఉన్నట్లుగా చూస్తూ ఉంటాం. నెహెమ్యా కానీ యెరూషలేము యొక్క ప్రాకారముల కొరకు ఆయన ఉపవాసం ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. అలాగనే మోషే గాని ఇశ్రాయేలు ప్రజల కొరకు తన జనాంగము నిమిత్తము నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉన్నట్లుగా దేవునితో గడిపెను. అతడు నలభై రెయ్యింపగళ్ళు యెహోవాతో అక్కడ ఉండెను అని చెప్పి అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన నిబంధన వాక్యమును అనుగ్రహింప చేసి పది ఆజ్ఞలను ఆ పలక మీద రాసెను అని చెప్పి నిర్గమకాండము ముప్పై ఐదు ఇరవై ఎనిమిదిలో చెప్పబడుతూ ఉంటుంది. మోషే ఆ యొక్క కొండ మీదకి వెళ్ళి నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉన్నాడు. ఎందుకు? ఇశ్రాయేలు జనాంగము కొరకు ఉపవాసం ఉన్నాడు. నెహెమ్యా యెరూషలేము యొక్క ప్రాకారముల కొరకు ఉపవాసం ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక.
దేవుని బిడ్డలారా, నెహెమ్యా జీవితంలో జరిగించిన దేవుడు, మోషే జీవితంలో చేసిన దేవుడు ఎలాగు అని అంటే అనేక రీతులుగా ప్రభు గొప్ప కార్యాలు ఉపవాస ప్రార్థనలో గొప్ప కార్యాలు జరుగుతాయండి, గొప్ప అద్భుతాలు జరుగుతాయండి, గొప్ప ఆశ్చర్య కార్యాలు జరుగుతాయండి. ఎలాగు అని అంటే నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తావో ఆ యొక్క ఉపవాస ప్రార్థనలో ప్రతి పని నెరవేర్చబడుతూ ఉన్నట్లుగా మనము చూస్తామండి. దేవుని నామానికి స్తోత్రములు స్తుతి కలుగునుగాక. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. చూడండి, ఆ యొక్క యేసు ప్రభువు కానీ నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉన్నప్పుడు సాతానుగాడు వచ్చి కొండ మీదకి తీసుకువెళ్ళి ఏమంటాడంటే, ఈ లోకాన్నంతా నీకు ఇస్తానని చెప్తాడు. అపవాది చేత శోధింపబడుతూ ఉన్నట్లుగా చూస్తాము. ఆ యొక్క మత్తయి సువార్తలో ఆ మాటలు మనకు కనబడతాయి. యేసు ప్రభు ఉపవాసము ఉన్నప్పుడు ఆ యొక్క కొండ మీదికి ఆ సాతానుగాడు తీసుకువెళ్ళి ఏం చేస్తాడంట? మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో అంటాడు, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడి ఆత్మచేత అరణ్యమునకు కొనిపోబడిన నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి గొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగుటకు ఆజ్ఞాపించుమని ఆయనకు చెప్పెను. అందుకు మనుష్య కుమారుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని నేను చెప్పి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంట? మనుష్యుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు అని చెప్పి ఆయన నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉన్నప్పుడు యేసు ప్రభు దగ్గరకు కానీ వచ్చి సాతానుగాడు అలా శోధిస్తున్నాడండి. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మాటలు తెలియజేయబడుతున్నాయి, ప్రభు యొక్క వాక్యం తెలియజేయబడుతూ ఉంది. ఆయన ఏం చేశాడంట? మూడు పనులు చేశాడు. ఒకటి ఏడ్చాడు, రెండు ఉపవాసం ఉన్నాడు, మూడు ఏం చేశాడంట? నెహెమ్యా పశ్చాత్తాపడుతున్నాడు. తన ప్రజల కొరకు ఏం చేశాడంట? పశ్చాత్తాపడుతున్నట్లుగా మనము చూస్తాము. ఆ నెహెమ్యా ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ఆ మాటలు కనబడుతూ ఉంటాయి. నెహెమ్యా ఏం చేశాడంట? పశ్చాత్తాపడి తన ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. నెహెమ్యా తన స్వజనుల ఆ యొక్క స్వజనుల పాపములను గురించి తన్ను పశ్చాత్తాపపడి వారి పాపముల నిమిత్తం ప్రార్థించెను. నీ చెవియోగి గిన్నెను నా నుండి ఆ యొక్క నేను ఆ యొక్క ప్రార్థన పశ్చాత్తాప ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ఎలాంటి ప్రార్థన అంటే పశ్చాత్తాపముతో ఆయన ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. దేవుని బిడ్డలారా.
ఆయన పశ్చాత్తాపము కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు అనేకుల కొరకు, వారి పాపముల కొరకు పశ్చాత్తాపడి ప్రార్థన చేసినప్పుడు ప్రభు వారి జీవితంలో కార్యం చేస్తాడు. నెహెమ్యా కానీ ఆ యొక్క గొప్ప స్థితిలో, రాజుకు గిన్నె అందించే స్థితిలో ఉన్నప్పుడు తన ప్రజలకు ఆ యొక్క క్షేమములు తెలుసుకొని ఆయన ఏం చేస్తాడయ్యా అంటే మొట్టమొదటిగా ఏం చేశాడు? ఏడ్చాడు. రెండవది ఉపవాసం ఉన్నాడు. మూడవది పశ్చాత్తాపముతో వారి పాపముల కొరకు ఈయన పశ్చాత్తాపడి ప్రార్థన చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. నెహెమ్యా జీవితంలో ప్రభు గొప్ప కార్యాలు చేశాడు. నెహెమ్యా లాంటి వ్యక్తులను జ్ఞాపకం చేసుకొనుట మనకు ఆశీర్వాదము. ఎలాంటి ఆశీర్వాదం అంటే చాలా ఆ యొక్క ప్రార్థన పరుడు కనుక అటువంటి ఆశీర్వాదాలు నీకు నాకు మన అందరికీ దేవుడు అనుగ్రహించబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా దేవ, కృప కలిగిన నా తండ్రి, విన్న ఈ వాక్యము ప్రతి బిడ్డ హృదయములో ఫలింపచేయండి ప్రభువా. విని విడిచిపెట్టక నాయన వారి హృదయాలలో వారి మనస్సులలో ఈ వాక్యానుసారంగా నడుచుకునే కృపను అనుగ్రహించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.